సో ఇందులో ఫ్యాన్ లేని రూమ్ లో నన్ను మౌనికను వండబెడుతుంది అంట.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
అంత సినిమాలో ఈడ బడ్జెట్ మేము పెడుతున్నామని చెప్పుకునే వాడు అందరికి.
నాగవల్లి దళేరుత ముక్తాచూర్ణ.
వేడి వేడి గుత్తొంకాయ.
భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి.
నుంచి అంతే కదా.
వన్ మంత్ నుంచి తెలుసు కదా, ఈమె వల్ల అన్ని జరిగినాయి.
చంప పగలగొడతా, చంప పగలగొడతా. అవి చాలా చిన్న మ్యాటర్లు. ఈమెనైతే చాలా అంటే చాలా హర్ట్ చేసింది, అందుకే నేను మాట్లాడలేదు.
సో గైస్, చాలా రోజుల తర్వాత మరి ఇంకేం, మరి మన విశేషం, మీ పెళ్ళి ఎప్పుడు?
సరే కానీ
మా పెళ్ళి
ఎందుకు రా వచ్చినావు పిల్ల? నువ్వు వచ్చినావా? అది అన్నం సరిగ్గా తింటలేదు, సరిగ్గా ఉంటలేదు, సరిగ్గా మాట్లాడతలేదు. రానన్నావు కదా సన వస్తే.
ఓకే.
ఎందుకు వచ్చినావు?
పోసేయండి షుగర్.
మీ పెళ్ళికి వచ్చినట్టు ఫీల్ అవుతారు.
చేసింది
ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన
ఇంకా అది నువ్వు తీసుకో. మీరు కూర్చోండి ఒకసారి.
నేను చెప్పు.
మగాళ్ళెందరో, మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది.
ముందు వాళ్ళిద్దరికి పోతుంది. మీరు కూర్చుంటే
అయిపోయింది.
ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు మరి మగాళ్ళ.
Guys, welcome to it's me crazy Sana. So guys, మేమైతే జయ ఎంగేజ్మెంట్కి వచ్చినాం అనమాట.
మెల్లగానే.
మేమే దగ్గరుండి ఇవన్నీ చేస్తున్నాం.
టైం ఎంత అవుతుంది?
టైం అంటే మేము కొంచెం తొందరపడి
గాయస్, నైట్ అంతా ఒక స్టంట్ అయింది, పడుకోలేము.
సో దగ్గరుండి అంతా ఎప్పుడు దగ్గరుండి డెకరేషన్ చేపిస్తున్నా.
తెల్లారితో లేచి స్నానం చేసి వచ్చినాం. 6 అవుతుంది.
ఇటు రండి. ఇప్పుడు ఫ్లవర్స్ వద్దని చెప్పిన, ఎందుకంటే జయ సారికి మ్యాచ్ అవ్వమని చెప్పిన, వాళ్ళు వినలేదు. ఇప్పుడు మేము క్యాన్సిల్ చేపిస్తున్నాం ఇదంతా. సో ఇక్కడ వరుడు వధువు ఇక్కడ ఉండి ఎంగేజ్మెంట్ మా రింగులు మార్చుకుంటారు. సో ఎవరెవరు గెస్ట్లు వస్తారు, ఎట్లా జరుగుతుంది అనేది ఎవరి ఛానల్ ఎట్లా పడుతుందో తెలియదు, కానీ మా ఇంటరాక్షన్ మాత్రం ఇందులో పడబోతుంది అనమాట. సో చాలా మంది స్పెషల్ గెస్ట్లు వస్తున్నారు. కష్టపడి చేస్తున్నారు గైస్, ఈమె ఏం చేస్తలేదు.
అబ్బా ఓవర్ యాక్షన్. ఇప్పుడే వచ్చాడు బ్యాగ్లో పెట్టి కాదే జేకా.
జయ నిన్న మమ్మల్ని నైట్ వచ్చి పడుకోమన్నది.
నిజంగా మీరు నిజంగా నా దోస్తులు అయితే నైట్ వచ్చి నైట్ రండి అన్నది. సరేలే నేను ఫిక్స్ అయిన ఫస్ట్ నైట్ వద్దామని చెప్పి. సో ఇందులో ఫ్యాన్ లేని రూమ్లో నన్ను మౌనికను వండబెడుతుంది అంట.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
అసలు వధువు రూమ్ ఇంకా ఇది వరుడు రూము. వాడు ఎట్లుందో చూపి, వధువు రూమ్ చూపి, వధువు రూమ్.
రూమ్లో వేసేసి గైస్ దీన్ని చూడండి.
ఇక వధువు రూము ఇదటి రూమ్ అంటే దీంట్లో.
అంటే నవీన్ అన్నకి మంచి రూమ్, జేకకి మంచి లేని రూమ్. ఎందుకంటే జేక మంచిగా ఉండదు కాబట్టి మా అన్ననే అందంగా ఉంటుంది.
సో ఇదంతా ఖాళీ ఉంది.
సో ఇవన్నీ పూలన్నీ అలంకారం చేసిన
మేమే చేసినాం గైస్, ఇద్దరం దగ్గరుండి.
ఇప్పుడు మాఫేయాలి ఇల్లు కానీ.
సో గాయస్ ఇదంతా నిండాక మేము ఎవరెవరు గెస్ట్లు వస్తుర్రో, కొంతమంది స్పెషల్ గెస్ట్లు కూడా వస్తుర్రు.
ఉదయం వచ్చిండు అంటే మరి ఈ జేక్ అయితే ఇంకా రాలేదు. మీరు 6 గంటల వరకు ఆడ ఉండాలి, మీరు రాకపోతే నిజంగా లైఫ్లో మీతో మాట్లాడాలి అన్నది. 6:30 అయిపోయింది, ఇంకా రాలేదు.
అది రాదు. సో ఇదన్నమాట హాలు. ఇంతమంది కోసం చైర్స్ సింపుల్గా క్యూట్గా చేస్తున్నాం, మరీ పెద్దగా కాదు, చేసుకుంటుంది.
ఎందుకంటే ఖర్చు పెట్టుకునేది నేను మౌనిక కాబట్టి మా దగ్గర అంత బడ్జెట్ లేదని చిన్న పెట్టి.
ఇప్పుడు జయ ఈ వీడియో ఇస్తే చొప్పు తీసుకొని తెంగుద్ది నేను మొహం మీద, పక్క పక్క నేను కొడుతుంది కూరికి.
సో మేము లేచి తలస్నానం చేసి వచ్చినాం గాయ్స్, నెత్తి తిప్పేస్తుంది నాకు.
అంటే మేము వితౌట్ మేకప్ ఇట్లున్నాం, రెడీ అయినాక కూడా మా అవతారాలు చూపిస్తాం ఫ్రెండ్స్.
నేను అయితే ఎప్పుడు న్యాచురల్ బ్యూటీనే గైస్ నిజంగా.
గైస్ ఆపేస్తా గైస్, లైట్ తీసుకొని. ఏ పెళ్లి కూతురు అసలు నువ్వు ఏంది ఈ సామాన్ అంతా నువ్వు తీసుకొని వస్తావు?
నేనే తీసుకున్నా. ఇవి మా ఆయనవి సామాన్లు.
కాదే మమ్మల్ని ఎందుకే రమ్మన్నావు? మేము ఎంత భుజాలు మేము మోసుకొని డెకరేషన్ చేసి అన్నీ చేసి పూలన్నీ
అయ్యో డ్రాయర్ తెచ్చిందట.
ఆ డ్రాయరా బెల్ట్, డ్రాయర్కి బెల్ట్కి అసలు సన్నగారికి ఏగో మా పువ్వులు చూసావా?
ఇదేంటి
మా పువ్వులు గైస్.
మాకు పెట్టావా?
అరే ఇది మెడలు వేసుకునే దండలు.
మెడలేసుకో. Okay okay.
So guys ఇంత ఫ్రెష్గా అంత అందంగా నేను ఒక్కదాన్నే ఉన్నా కదా ఫ్రెష్.
బంగారం ఏంది కొంచెం ఇచ్చే తీసుకొని వస్తావు.
బంగారం ఏది?
నేను బంగారం నన్ను తీసుకోవద్దురా.
బంగారం చూపి, బంగారం తేలే.
తీయలేదు,
ఎంగేజ్మెంట్ రింగ్ ఏది?
లేదు ఇంట్లో ఉంది. మమ్మీ తెస్తా అన్నది, నువ్వు తీసుకో.
కాదు నువ్వు నైట్ వచ్చి రూమ్లో పడుకోవడం
మమ్మల్ని రూమ్లో వండుకోమన్నావు.
నేను అసలు చూడలేదు అసలుకి. నేను
లేదు.
పెడతారంటే ఇంకా ఓనర్ రాలేడంట కదా.
ఫస్ట్ రూమే కొంచెం పెద్ద ఎత్తరైంది వచ్చి రూమ్ని.
పెద్ద కాదు, ఫ్యాన్ పెడతా అన్నాడు వచ్చి.
ఫ్యాన్ ఎప్పుడైనా పెడతలే,
ఏమో ఏదో వచ్చారు పేదోళ్ళ పేద కుటుంబానికి చెందిన వాళ్ళము.
ఇప్పుడు అంత సినిమా ఇక్కడ బడ్జెట్ మేము పెడుతున్నామని చెప్పుకునేవాడు అందరికి.
ఏంది?
మేమే ఇదంతా బడ్జెట్ మేమే పెట్టుకుంటున్నామని చెప్తుంది.
చెప్పులు కొత్తయా అక్క?
ఎస్, నిన్న మా ఆయన కొనిచ్చారు.
బాగున్నాయి. తీసుకొని అంతసేపు ఎట్లా నించోగలుగుతుంది?
అమ్మ కామన్లే, నీళ్ళకి కాదు.
అమ్మో ఇన్ని సామాన్లు అది రెడీ కావాలంటే ఎంతసేపు పడుతుందో నాకు అర్థం.
మరి ఇంత బుడ్డగుంది రూము.
అసలు నీ రూమ్ అయితే దరిద్రంగా ఇచ్చిండు, నీ రూమ్ అయితే దరిద్రంగా ఏది లేదు పెళ్లి కూతురు.
సో గాయస్ మేము రెడీ అయితే అయిపోయినాం.
పూగి
నార్మల్గా రెడీ అయినాం, మరి హెవీ కాకుండా.
మా వాయిస్ వినిపించాలో?
ఫలయుక్త కర్పూరై నాగవల్లి దళేరుత ముక్తాచూర్ణ సంయుక్త తాంబూలం ప్రతిగృహ్యతాం.
పెళ్లి కొడుకు ఈడున్నాడు. పెళ్లి కొడుకు
ఇక్కడ పెట్టేసి దండం పెట్టుకోండి. ఏతదాంగత్రవ్యస్త్రీ తాంబూలాన్ని సమర్పయామి.
ఏం వినిపించదు గైస్ ఇవన్నీ.
శ్రీమన్మహావిఘ్నేశ్వర స్వామినే నమః.
సో గైస్ బాగానే ఉన్నావా?
గౌరీ దేవతాభ్య నమః. యథాశక్తి దేవతాభ్యా.
సో గైస్ పెద్ద మనుషులుగా మేమే వంటలు చూసుకోవాలి కాబట్టి ఏమేమి వంటలు చేసారో మేము చూపిస్తాం మీకు.
కష్టపడి వండినాం గైస్.
చూపి
పెరుగు,
పెరుగు పచ్చడి, వేడి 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 white rice, ఇది
white rice, white rice, పాలకూర పప్పు,
పాలకూర పప్పు,
వావ్,
ఇది
సాంబార్,
సాంబార్,
వేడి వేడి సాంబార్, వేడి వేడి గుత్తొంకాయ.
అది
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి.
తింటాను గాయ్స్, తిన్నీకనే కదా వచ్చాము, ఇంత బడ్జెట్ పెట్టాను.
తినడానికే పుట్టావు, తినడానికే పుట్టావు.
ఇది వచ్చేసి ఇదేంటిదే?
పచ్చడి. యాక్చువల్గా ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ ఫంక్షన్లో అయినా ఒక పచ్చడి పెడతారు. ఇప్పుడు రండి స్వీట్ చూపిస్తాను. అలాగే స్వీట్, that is sweet.
Gulab jamun.
ఇవి సనా తినకూడదు, ఎందుకంటే సనా వదిలేసింది ఇవి తినద్దని. ఓకే గైస్ గుర్తుపెట్టుకోండి.
పాపడాలు.
నీకు ఒకటి ఇస్తాను, కడుపు వస్తుంది ఇప్పుడు. దాసన వెళ్ళిపోతుంది. కడుపు వచ్చి ఇద్దరికి మోషన్స్ కావాలి తిన్న తర్వాత, ఎందుకంటే ముందుకు ముందు మేమే తిన్నాం కాబట్టి.
నేను చాలా హైట్ అయినా కదా.
పెద్ద చేసుకొని హైట్ అయింది మా బ్యాచ్.
హలో
వీళ్ళందరూ వచ్చారు, మీ వాళ్ళు మీకు కావాల్సిన వాళ్ళు వచ్చారు సనా.
శ్రీనివాస్ గారు పద్మావతి గారు.
సో గైస్ మనతో మిస్ Jinnu ఉందన్నమాట. ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత it's me క్రియేషన్లో కనిపిస్తుంది. సో Jinnu
అవును, చాలా రోజుల తర్వాత ఛానల్లో కనిపిస్తున్నా, కానీ రోజు రెగ్యులర్ గా కలుస్తూనే ఉన్నా.
చాలా రోజుల తర్వాత కూడా మాట్లాడుకుంటున్నాము, 1 మంత్ నుంచి అంతే కదా.
1 మంత్ నుంచి తెలుసు కదా, ఈమె వల్ల అన్ని జరిగినాయి.
చంప పగలగొడతా, చంప పగలగొడతా.
కామెంట్లో వేసుకొని అంత కామన్. Jinnu చాలా పెద్ద మనసు, అందరినీ అనుకుంటే బాస్, ఈమె బాస్ అన్నమాట.
ఈమె పెద్ద సెలబ్రిటీ అనుకుంటుంది కానీ అంత లేదులే, బాస్ వైబ్స్,
సరిగా నువ్వు మమ్మల్ని మిస్ అయినావా?
చాలా
ఎట్లా మిస్ అయినావు? ఏం మిస్ అయినావు? అందరితో మంచిగానే ఉన్నావు, అందరితో మంచిగానే ఉన్నావు.
ఓవర్ యాక్షన్ చేస్తుంది.
అందుకనే అందరు రాడు పెట్టిరుగా.
90.
90 mm రాడు సీదా నోట్లకే వచ్చేసింది నాకైతే.
మేము యాక్చువల్గా అసలు మేము మాట్లాడొద్దు అనుకున్న పర్సన్ ఎవరైనా ఉన్నారు అంటే Jinnu.
ఒక్క నిమిషం ఉండరా కొడతా.
ఏంది
మేమిద్దరం ఈ లైఫ్లో ఇది అంటది
ఏ ఫస్ట్ ఇదన్న సచిన మాట్లాడాలని.
నేనే అన్న ఫస్ట్, నాకు అసలు వీళ్ళతో అసలు అవసరమే లేదు నాకు, ఇంకా వీళ్ళు వద్దు నా లైఫ్ లో అన్న.
దీనికి అది గుద్ద, దీనికి ఇంత గుద్ద బలుపున్నప్పుడు మనకెందుకు ఉండొద్దని మేము కూడా ఇంత మాట్లాడుతూ నొట్టు పెట్టుకున్నాం. కానీ మేము ఏడ్చుకుంటూ ఒక స్నాప్ పెట్టింది. ఇక మాకే మనసు
నేనేం స్నాప్ పెట్టలే, మీరు రాఖీ పండగకి శంషాబాద్ వస్తే చూసిరు.
అప్పుడు ఏడ్చినప్పుడు ఒక స్నాప్ పెట్టినావు
మౌనికి పెడితే మేము చూసిన మౌని ఫోన్లోకి వెళ్ళి కరిగిపోయిన దగ్గరకు వచ్చి మాట్లాడు అంతే.
మౌనికి, నువ్వు స్నాప్ పెట్టినావు,
మౌనికి ఒక్కదానికి నేను స్నాప్ పెట్టలే, నా స్నాప్ లో ఉన్న వాళ్ళందరికీ పెట్టినా. అందులో నేను ఎప్పుడో తీసేసిన.
మరి మాకు రాలే అంటే మమ్మల్ని తీసేసింది గుద్ద బల్బు.
బ్లాక్ చేసింది అది.
ఈమెనే ఫస్ట్ నన్ను ఇన్స్టాలో తీసి తెంగింది. దానికి క్లారిటీ కావాలన్నా ఈమె చెప్పుకుంటుంది, ఆమె ఛానల్ నాకు సంబంధం లేదు.
చిన్న చిన్న ఇష్యూస్ అయినాయి కదా ఇక అంతే.
ఈ చిన్న చిన్న కాదు, చాలా పెద్దగా చేసింది ఏమే ఈ బొమ్మ.
నేనేం పెద్దగా చేయలేదు గైస్, నేను చాలా చిన్న, అవి చాలా చిన్న మ్యాటర్లు.
ఈసారి మళ్ళీ నా మీదకి వస్తుంది.
ఈమెనైతే చాలా అంటే చాలా హర్ట్ చేసింది, అందుకే నేను మాట్లాడలేదు.
ప్రతిదీ నీతోనే నీతోనే.
ఈమెనైతే పక్కన వాళ్ళ మాటలు విని నేను అట్లా మాట్లాడినా అని ఆమె నమ్మి నన్ను వదిలేసింది.
సరే కానీ మౌనిక రింగ్ ఎప్పుడు తీసుకోపోయినా అయిపోయింది చెప్పినా కదా అది మన రింగ్ అని.
బ్రీజాలో దొరికింది
ఆ చుట్టూ తిరిగి ఎవరో ఒకరు చేయకుంటుంది మన బ్యాచ్లనే ఎవరు
ఇది, బ్రీజాలో దొరికింది గైజ్, అందుకే ఇక తీసి పెట్టేసుకున్నాం.
సో నువ్వు మమ్మల్ని మిస్ అవుతున్నావా చాలా?
యా గైజ్, అప్పట్లో నేను ఏం చేసేదాన్ని తెలుసు, వీళ్ళతో మాట్లాడాలి అని అనుకుంటే మౌనికకి మెసేజ్ పెట్టేదాన్ని, అక్క ప్రమోషన్ ఉంది చేస్తా.
వచ్చు సేమ్ రీజన్, నేను కూడా సేమ్ రీజన్ ప్రమోషన్ ఉంది.
కానీ నాకు పెట్టేది కదా ఎవరో సాయి చేసింది.
నువ్వు లైట్లే, నువ్వు లైట్
సాయి గడికి చేసినా కానీ సనకు చేయలేదు, ఎందుకంటే నేను సనా విషయంలో చాలా అంటే చాలా చాలా డీప్గా హర్ట్ అయినా.
సనా లైట్లే డీప్గా హర్ట్ అయింది.
నువ్వు ఎంత హట్ అయినా నువ్వు ఎంత మంచి చెల్లెలు అనుకున్నా దాంట్లో నేను ఒకదాన్ని జెన్యున్గా ఉన్నా నీతో, అర్థమైందా?
అవునులేవే,
ఇది ఒకటి గుర్తు పెట్టుకో.
జెన్యున్ ట్రస్టెడ్ పేజ్.
జెన్యున్ అండ్ ట్రస్టెడ్ పేజ్ నువ్వేలే.
కానీ మీరందరూ ఒకటైతే నేను మీ చెల్లెళ్ళు, నేను అట్లా కాదు.
అక్క నువ్వు పెద్దరా అక్క, మాకు మహారాణి నువ్వే.
సో గైస్ చాలా రోజుల తర్వాత మరి ఇంకేనా మరి ఏమైనా విశేషం?
సరే కానీ
మరి మీ పెళ్ళి ఎప్పుడు?
మా పెళ్ళి ఏమో జయకి ఇప్పుడే అక్షంతలు వేసింది, నెక్స్ట్ ఇయర్ పెళ్ళి అవ్వాలని.
నాకు కూడా వేసింది పెళ్ళి అవుతుంది అని చెప్పి, నాకు బ్రేకప్ అయిపోయింది ఇంకేం పెళ్ళి అవుతుంది.
నాకైతే వేయొద్దని చెప్పినాను మరి. మరి
నాకు వేసింది అక్షంతలు కూడా. అయ్యో కింద పడ్డాయి, తీసి మళ్ళీ నెత్తిన.
అయ్యో నీకేసింది కదా, వేసింది.
వద్దు నాకు.
ఎందుకు మీ యుఎస్ బాయ్ ఫ్రెండ్ పెళ్లి చేసుకోవా?
ఓ అమ్మ వాడు ఇద్దరు ఫీల్ అవుతాడు. నువ్వు సోను బేటా, నువ్వు ఫీల్ కాదు.
అబ్బా ప్లీజ్ అమ్మా షోడు బేట.
సోను బేటా.
మమ్మ నువ్వు ఫీల్ అవ్వకు. ఓకే
ఇది బాగుంది, మమ్మ అనేది బాగుంది.
అంటే
సో గైస్
ఎందుకంటే ఎప్పుడు ఫోన్ చేసినా మమ్మ ఎక్కడున్నావు
అయిపోయింది ఆ రిలేషన్ కొంచెం, ఆ రిలేషన్ లైట్ తీసుకున్నా ఈ మధ్య.
అది కాలే ఏడుస్తుంది కళ్ళకి వెళ్ళి.
అట్లా కాదు, ఇగో ఇట్లా ఇట్లా ఉంటది మమ్మ.
ఏతులు పిలిచి పిల్లనిస్తానంట, సంకకెక్కి పాలు దిగిందంట.
సరే మనం డ్రెస్ చేంజ్ చేసేసుకుందామా?
ఎంత గలీజ్.
డ్రెస్ చేంజ్ చేసుకొని మేము నెక్స్ట్ ఫర్దర్గా జున్ను వచ్చింది కాబట్టి మీకు ఎందుకు రా వచ్చినావు పిల్ల? నువ్వు వచ్చినావా? అది అన్నం సరిగ్గా తింటలేదు, సరిగ్గా ఉంటలేదు, సరిగ్గా మాట్లాడతలేదు.
తినకపోతే ఏం చేయాలి? తినబెట్టాలా?
మాట్లాడ కనీసం హాయ్ అన్న చెప్పాలి కదా వచ్చినప్పుడు. వచ్చినప్పుడు హాయ్ చెప్పాలి కదరా సనాకి. కొంచెం ఆ ఫీలింగ్ పోతుంది కదా, ఒక రకమైన ఫీలింగ్ ఏంది అన్న ఫీలింగ్. గుద్ద బల్బు చూపిస్తావు అదేమో బాధపడుతుంది.
ఏతద్దేవతాభ్యా నమః తదంగత్వేన దివ్యశ్రీ నిశ్చేతాంబూలాని కరిష్యే. తదేవ లగ్నం సుదినం దేవాదారాబలం చంద్రబలం దేవా విద్యాబలం దైవబలం దేవా లక్ష్మీపదే విమర్శనామి నిశ్చేదాం దూరముహూర్త సుముహూర్త ముహూర్తకాలే సూర్యాపీడ నవానుగ్రహాన్
వీళ్ళందరూ వచ్చి ఆ పిల్ల మైండ్ అంతా ఖరాబ్ చేసారు ఫ్రెండ్. నువ్వు వచ్చి ఆ పిల్ల మైండ్ అంతా ఖరాబ్ చేసినావు.
సరే పోదాం పద.
సిద్ధిరస్తు తథాస్తు.
నేను మా చెల్లెకే సపోర్ట్.
ఓకే,
హడి అక్క ఆడ దొరికిన సంతర పంచాయతీ.
కాదే వచ్చినప్పుడు హాయ్ బాగున్నావని అడిగితే ఇట్స్ అడిగిపోతుందా?
ఓకేనా? ఫోటోలు
ఇన్ని రోజులు లవ్ చేసి ఇంతేనా?
హాయ్ బాగున్నావా, హాయ్ బాగున్నావా, హాయ్ బాగున్నావా, హాయ్ బాగున్నావా, హాయ్ బాగున్నావా, హాయ్ బాగున్నావా,
సనాని హాయ్ సనా బాగున్నావు అంటే ఏంటి?
మమ్మల్ని కాదు.
ఇదిగోండి, నా పేరు సంపత్ గారు,
ఎందుకు యాటిట్యూడ్ చూపిస్తావు?
హాయ్ బాగున్నావా.
అరే అంతగా ఇట్లా పట్టి ఇట్లా గుద్దుతా.
అది వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇగో
అడిగితే ఏమవుతుంది నీకు? ప్రాబ్లం ఏంటి
ఎందుకు అడగాలక్క? ఆమె అడిగింది వచ్చి నన్ను
అసలు? నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు రానన్నావు కదా, నేను రానన్నావు కదా సన వస్తే
ఎందుకు రావద్దు?
ఓకే, పోసేయండి షుగర్.
ఎందుకు వచ్చినావు?
మీ పెళ్ళికి వచ్చినట్టు ఫీల్ అవుతారు.
నేను రానన్నాడే అందుకే అది వచ్చింది నీకు తెలుసుగా.
నా ఇష్టం అది,
నేను వస్తే రానండి, ఒక గుప్పడి పోస్తారు.
నీ ఇష్టం ఎదురు ఫస్ట్ డిసిషన్. నువ్వు రానన్నప్పుడు రానట్టే ఉండాలి.
ఇదిగోండి మీరు
నా ఇష్టం.
సిగ్గులేదా? ఎందుకు వచ్చినావు?
లేడీస్కి అందరికి మీరు పోసేయండి.
తిన్నావా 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 తిన్నావా?
నన్ను అరే ఏతులో ఎంగకు అందరిలా
ఎంత ఇంకో అడగమంటారు ఆక తిన్నారా?
నువ్వు రానంటేనే ఆ పిల్ల వచ్చింది. నువ్వు వచ్చి ఆ పిల్ల మైండ్ అంతా ఖరాబ్ చేసి దిగినావు.
నువ్వు బాయ్, నువ్వు కూర్చో, బాయ్, నువ్వు కూడా పోసుకో.
సరే వెళ్ళిపోవాలా?
వెళ్ళిపో, మేమే వెళ్ళిపోతున్నాం,
నువ్వు కూర్చో.
5 నిమిషాలు ఆగితే ఫోటో దిగి వెళ్ళిపోతా.
మేమే వెళ్ళిపోతున్నాం. నిజంగా వీడి వల్ల
ఓకే ఉదయ్, నువ్వు కూడా
మనం ఫోటో దిగినాక వెళ్ళిపోదాం.
మనం వెళ్ళిపోదాం.
ఒకసారి లేచి వాళ్ళు షుగర్ ఇచ్చినప్పుడు అందరికి పోసేయి. ఓకే, మళ్ళీ నాన్నగారు అంటే కష్టం కానీ
వెళ్ళిపోరి.
లైట్ తీసుకో. బాయ్ ఫ్రెండ్స్, అక్కడ ఇంకా అంతా జరుగుతుంది.
ఇంకా తర్వాత అది ఆయనకి ఇచ్చేయాలి.
ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత ఉల్లాసంగా ఉన్నా, ఎంత ఉత్సాహంగా ఉన్నా.
అలా ఇక వీళ్ళకి కూడా పోసే ఒకసారి, అయితే వాళ్ళ బామ్మర్ది పోస్తాడు.
నువ్వేం నష్టపోవు కదా, ఆడపిల్లలు నష్టపోతారు కాబట్టి అంత బాగానే ఉంటారు.
వీళ్ళిద్దరు కూడా.
నువ్వేం నష్టపోవు కదరా, నువ్వేం నష్టపోరా?
అమ్మాయిలు ఏం నష్టపోతారు? అమ్మాయిల వల్ల అబ్బాయిలు ఎంతో మంది నష్టపోయారు.
అవునా? పబ్లిక్ లా నువ్వు ముద్దులు పెట్టుకోలేవు, పబ్లిక్ లా ఆమె కూడా నీతో పాటు ఇది చేసింది.
చంపి తెంగుతున్నారు అమ్మాయిలు. ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన
ఇంకా అది నువ్వు తీసుకో. మీరు కూర్చోండి ఒకసారి.
నేను చెప్పు
మగాళ్ళెందరో, మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది.
ముందు వాళ్ళిద్దరికి పోసాను. మీరు కూర్చుంటే
అయిపోయింది.
ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు మరి మగాళ్ళ.
బ్రేకప్ అయినప్పటి నుంచి గలీజ్ తయారైనావు, గలీజ్ అయిపోయినావు.
ఆడదాని వల్ల సన్యాసులయ్యిన పురుషులెంత మందో, పురుష జాతి వల్ల కాషాయం కట్టిన ఒక
బ్రేకప్ అయినప్పటి నుంచి గలీజ్ అయిపోయినావు.
ఇగో ఏదున్నా సరే
ఆడదుందా?
ఈ మైక్ అయినా లేదా?
వీడికైతే ఆ బల్పు తగ్గుతుంది. నాకైతే ఇట్లా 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 తగ్గుతుంది.
వేస్ట్ చిల్లర అయిపోయింది. బ్రేకప్ అయినప్పటి నుంచి గ్లామర్ లేదేం లేదు,
అది ఎక్కువ
ఓకే,
మొట్ట విడిచిపోయినావు.
ఉన్నందుకే వీడు ఇట్లా అయిండు.
తర్వాత వాళ్ళందరూ కూడా పోసారు.
లేకపోయి నా గ్లామర్తో సంబంధం లేదు.
ఓం స్వాదుప్రవస్త దివ్యాయ ధర్మణే స్వాదరింద్రాయ సోవైపున్నామే స్వాదర్మిత్రాయ వరుణాయ వాహవే బృహస్పతయే నమో నమః. పదాంగ శ్రీదేవి.